హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము ఈ విధంగా నువ్వులడ్లు చేసుకున్నామండి. ఇది ఎముకల పుష్టినిస్తుంది, పైగా పిల్లలు ఆరోగ్యవంతంగా పెరుగుతారండి. ఇవి ఎలా చేసుకున్నాము అని మన వీడియోలో చూసేయండి. ఈరోజైతే మనము వీడియోలో బాగా ఎముకలకి మంచి పుష్టినిచ్చేటటువంటి నువ్వు లడ్డు చేసుకోబోతున్నామండి. దానికోసము ఇలాగా తెల్ల నువ్వులైతే నేను తీసుకున్నానండి. నల్ల నువ్వులైతే మరీ శ్రేష్టమండి. అయితే అవి బాగా ఎక్కువ చేదుగా ఉంటాయి కాబట్టి పిల్లలు ఈ మధ్య తినట్లేదండి. అందుకు ఈ విధంగా నేను తెల్ల నువ్వులు తీసుకున్నాను. ఒక గిన్నె, రెండు గిన్నెలు తెల్ల నువ్వులు తీసుకున్నానండి. ఒక హాఫ్ వన్ హాఫ్ అండి, అంటే దీనిలో ఫోర్త్ పార్టు ఇదండి ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను. ఎండు కొబ్బరి మంచిదండి పిల్లలకు తింటే, ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా. అందుకు ఈ విధంగా ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను, పక్కన పెట్టుకుంటున్నానండి. నేను ఇక్కడ బెల్లం తీసుకున్నానండి. దీన్ని కాస్త పౌడర్ చేసుకుంటున్నాను. సన్నగా ముందుగానే తురిమి పెట్టుకున్నానండి. దీన్ని ఒక్కసారి మిక్సీ వేసేస్తే మెత్తగా పొడి అయిపోతుంది. చూడండి, ఇలాగా మెత్తగా పొడి అయిపోతుందండి. దీన్నంతా ఒక గిన్నెలో వేసి పెట్టుకుంటున్నాము. ఇలా పొడి చేసి పెట్టుకోండి. మీకు రెడీమేడ్ పొడి కానీ దొరికితే అదైనా యూస్ చేసుకోవచ్చండి. ఇది పక్కన పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నామండి. ఇందులో కొన్ని కొన్ని నువ్వులు వేసేసుకునేసి కాస్త లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇంతకుముందు పిల్లలు నల్ల నువ్వులైనా తింటున్నారండి. ఇప్పుడైతే అవి చేదు అనేది తినకుండా వచ్చేసారు. దానికి అప్పటి నుంచి నేను ఈ తెల్ల నువ్వులు వాడుకుంటున్నానండి. తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా ఫలితం ఒకటేనండి. మనకి కాళ్ళ నొప్పులు అనేటివి రావండి. పిల్లలకైతే సాయంత్రం పూట కానీ పొద్దున పూట కానీ ఇది ఒక్క నువ్వు లడ్డు ఒక్కటి కానీ ఇచ్చారంటే బాగా స్ట్రెంతీగా ఉంటారండి, పొడవు బాగా పెరుగుతారు. రక్తహీనత అనేదే రాదండి, అనమిక్ అవ్వరు అన్నమాట. అంత శ్రేష్టంగా ఉంటుంది నువ్వులు బెల్లము కలిపి తింటే అండి. ఫస్ట్ తడి తడిగా ఉంటాయండి, కాస్త మనకు అట్లా అనిపిస్తుంది. మనము ఇలా వేయించుకున్న తర్వాత చూడండి, సిల్కీ సిల్కీగా జారిపోతూ ఉంటుంది.
మాడనివ్వకండి, మాడకుండా వేయించుకోండి. ఇలా కలిపెడుతూనే వేయించుకోండి. అలాగే పెట్టేశారంటే అడుగు మాడతాయండి. చిట్లుతున్నాయండి, వేగినాయి కదండి. కాస్త చాలా కలర్ కూడా చేంజ్ అయింది. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ వేయించేసుకోవాలండి. ఇక్కడైతే నువ్వులు చల్లారిపోయాయండి. చల్లారిపోయిన ఈ నువ్వుల్ని ఇది ఇప్పుడు బెల్లం కొట్టిన మిక్సీ జారేనండి, ఇందులోనే వేసుకుంటున్నాను. కొన్ని కొన్ని వేసుకోండి. వేసుకునేసి మెత్తగా మిక్సీ చేసేయండి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ లాగా వేసుకున్నామండి. మీరు వేడి మీద కానీ నువ్వులు వేశారంటే మిక్సీ జారు బుషిపోయి పాడైపోతుందండి. మొత్తం ఆయిల్ ఆయిల్గా చుట్టుకోబోతుంది. కాబట్టి కాస్త చల్లారిన తర్వాత మాత్రమే ఈ నువ్వు నువ్వులు ఇలా వేసి మిక్సీ చేసుకోండి. కలుపుకునేదానికి వీలుగా ఉంటుందని నేను ఈ గిన్నెలో వేస్తున్నానండి. వేసుకున్న తర్వాత ఇలా వేసుకొని పక్కన పెట్టుకున్నామండి. మిగిలిన ఈ నువ్వు పప్పు కూడా ఇలాగే మిక్సీ వేసేసేయండి అంతా. ఇక్కడైతే నువ్వు నువ్వులు అంతా ఇలా మిక్సీ వేసేసుకున్నామండి. ఇందులోనే మనం తీసుకున్న కొబ్బరి పొడి కూడా వేసేస్తున్నామండి. అటు తర్వాత ఈ గిన్నెతో రెండు గిన్నెలు మనము నువ్వులు వేసుకున్నామండి. ఒక గిన్నె వరకు ఒక గిన్నె బెల్లం పొడి వేసుకుంటున్నామండి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎక్కువ తీపి తినే వాళ్ళైతే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక్క గిన్నె బెల్లం పొడి వేస్తున్నానండి. ఇది మిక్సీలో వేసుకున్న పొడేనండి. ఇది ఇలా వేసేస్తున్నాను. తర్వాత మిక్సీ వేసి పెట్టుకున్న యాలకుల పొడి అండి, దీన్ని ఒక స్పూన్ వేసాను. ముందుగా దీన్నంతా మనము కలిపేయాలండి. పాకం పట్టుకొని చేసుకోవచ్చండి. ఇలా డైరెక్ట్గా కూడా బెల్లము నీట్గా ఉండి ఏమి నలకలు అలాంటివి లేనప్పుడు ఇలా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చండి. ఇవంతా ఇలాగా చేత్తోనే బాగా కలిపేసేయండి. పొడి బాగా దీనిలో కలిసిపోవాలండి, మిక్స్ అయిపోవాలి. మీకు ఇది పూర్తి మిక్స్ అవ్వలేదు అనుకుంటే ఏం లేదండి, ఇలా కలుపుకున్న తర్వాత మరలా ఇలా మిక్సీ జార్లో వేసేసి ఒకసారి పల్స్ ఇచ్చేసేయండి, అంతా మిక్స్ అయిపోతుంది. చూడండి, మిక్సీ వేసుకున్న తర్వాత అంతా ఇలా కలిసిపోయింది. ఇలా వేసుకోవచ్చండి. మీకు డైరెక్ట్గా కలుపుకోలేకపోతే ఇలాగ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా చేసుకుంటే మీకు ఎక్కడ ఉండలు అనేదే ఉండదండి, ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. పూర్వకాలం అయితే ఈ నువ్వుల్లో నుంచి ఆయిల్ బయటకు వచ్చేటట్టు దంచుకునే వాళ్ళండి. ఇప్పుడు అంత ఓపికలు ఉండడం లేదు కాబట్టి ఇలా మిక్సీలో వేసేసుకుంటున్నాము.
మనము బెల్లము అంతా మిక్స్ చేసిన తర్వాత అదంతా పూర్తి మెత్తగా అయ్యేదానికి రెండోసారి అంతా మిక్సీ వేసామండి. చూడండి, బాగా మెత్తగా అయింది.
ఇలా మిక్సీ చేసుకున్నామండి. సెకండ్ టైము దీన్ని అంతటిని ఇలా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను, కలుపుకునేందుకు వీలుగా ఉండేదానికి. ఇదంతా ఈ ఇది అయిపోయింది కదండి. ఇలా మనం చేసుకుంటే ఇప్పుడు బాగా ముద్ద అవుతుందండి. చూడండి, నెయ్యి గియ్యి వద్ద నెయ్యి అలా యాడ్ చేసుకోవద్దు అనుకునే వాళ్ళు ఇలానే ముద్ద చేసి పెట్టేసుకోండి. మనము ఇందులో తడి ఏం చేయలేదండి, పాకం కూడా వేయలేదు కాబట్టి ఇది దాదాపు నెల రోజులు, ఒకటిన్నర నెల అలా ఉంటుందండి. ఇందులో నేను కాస్త నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు అలా ముద్ద కట్టేసుకోండి, లేకపోతే ఇలా నెయ్యి వేసుకోండి.
నెయ్యి వేసుకున్న తర్వాత దీన్ని అంతటి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు లడ్డులాగా కట్టేసుకోండి, అంటే లడ్డు చుట్టుకోండి.
ఇలాంటివన్నీ తినే పూర్వకాలం నుంచి పెద్దవాళ్ళు అంత గట్టిగా ఉండేవాళ్ళండి. ఇప్పుడు తినరు కదండి. పిజ్జాలు, బర్గర్లు, పఫ్స్ అలాంటివి కావాలి. పిల్లలు ఇలాంటివి తిన్నారంటే చాలా హెల్తీగా ఉంటారండి. పల్లీలు, పల్లీ పట్టి, ఇలా నువ్వుండలు ఇలాంటివి కానీ మనము అలవాటు చేయగలిగితే పిల్లలకి చాలా హెల్తీ గ్రోత్ ఉంటుందండి. ఇలా కలుపుకునేసాక మీకు కావాలంటే ఇంకా అంత నెయ్యి అయినా వేసుకోవచ్చండి, నాకు సరిపోతుందండి. చూడండి, ఇలా ముద్ద చేసేసి ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకోండి. అన్నీ ఇలాగే లడ్లు కట్టేసేయండి. ఇక్కడ నేను ఈ విధంగా నువ్వు లడ్లు చుట్టి పెట్టుకున్నానండి. సూపర్గా ఉంటాయండి ఇవి. పొద్దున ఒకటి అలా పిల్లలకి ఇవ్వండి, లేదా ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చినాకైనా ఒకటి ఇవ్వండి. ఎముకలు బాగా పుష్టిగా ఉంటాయి. బెల్లమే వాడాం కాబట్టి మనకి ఇబ్బంది లేదండి, పెద్దవాళ్ళు కూడా తినవచ్చండి. దీన్ని ఇలా తడి లేని ఒక డబ్బాలో ఈ విధంగా వేసుకోండి. చాలా రోజులు ఉంటాయండి. దాదాపు ఒక వన్ నెల వరకు, నెల రెండు నెలల వరకు ఫ్రిడ్జ్లో పెడితే ఉంటాయండి. బయట అయితే ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఉంటాయండి. ఈ విధంగా మనము nuvvuladlu చేసుకున్నాము. ఇలా స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ముందుగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినాక ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారంటే మనము చేసే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.